మనం కాంటెస్ట్ రన్ చేస్తున్నాం కదా, కాంటెస్ట్ రన్ చేస్తున్నాము.
అవును.
ఫైవ్ హండ్రెడ్ మెసేజెస్ చాలా వ్యూస్ వెళ్తున్నాయి, చాలామంది చూస్తున్నారు, కానీ పేరు, ఊరి పేరు, డిస్ట్రిక్ట్ నేమ్ ఇవ్వట్లేదు. అదొకటి మీరు చూసుకోండి. ఒకవేళ మీరు కాంటెస్ట్లో విన్ కావాలంటే మినిమం పది మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది ఫైవ్ హండ్రెడ్లో. ఈ ఫైవ్ హండ్రెడ్లో మీరు తొందరగా పూర్తి చేయండి. చాలా వీడియోస్ చెప్పాను నేను, కానీ ఎవరు వినియోగించుకుంటలేరు, చూసుకోండి. అలాగే ఇంకొకటి, ఫైవ్ హండ్రెడ్స్లో టెన్ మెంబర్స్ సెలెక్ట్ చేసి వారి వారి పరిధిలో ఎంతెంత మొబైల్ నెంబర్ ఇవ్వాలి, కొంతమందికి ఫ్రీ మొబైల్ నెంబర్ ఇవన్నీ ఉన్నాయి, మీరు చూసుకోండి ఒకసారి. దాని ప్రకారంగా ఇంకొకటి ఏంటంటే, పిల్లలకి అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఇంటర్మీడియట్ చదివే వారికి పిల్లల వరకు కన్సల్టేషన్ ఫ్రీ, సారీ కన్సల్టేషను నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు. ఎందుకంటే కన్సల్టేషన్ నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు ఏంటంటే, వీళ్లకు పిల్లలకి ఎందుకు ఇప్పుడు అని అనుకుంటున్నారు, కానీ వాళ్ళ మ్యా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా పేర్లు సరిగా పెట్టట్లేదు వాళ్ళు, దాని వలన మొండిగా తయారవుతున్నారు పిల్లలు, స్కూల్కి వెళ్ళకుండా అట్లా తయారవుతున్నారు. తర్వాత వాళ్ళని జాయిన్ చేసే డేట్స్ ఉంటాయి, పిల్లల్ని జాయిన్ చేసే డేట్ ఆ ఇయర్ మొత్తం ఆ పిల్లలపైన ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇది కూడా చాలా అవసరము. మీ పిల్లల పేర్లు బాగున్నాయా బాగా లేవా, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది ఏంటన్నది క్లియర్గా తెలుసుకోవడానికి నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు కన్సల్టేషన్ ఫీజు మాత్రమే. ఒకవేళ నేమ్స్ కానీ ఏదైనా బాగా లేకున్నా సరే, ఒకవేళ నేమ్ కరెక్షన్ ఏమైనా చేసుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా దానికి వేరే టైపు ఫీజు ఉంటుంది, అది చూసుకోండి. కన్సల్టేషన్లో మొత్తము వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి వాళ్ళు ఏంటన్నది తెలియజేస్తాను, చూసుకొని చేయించుకోండి. మనకు ఎందుకంటే చాలామంది, నేను నార్మల్గా ఫిఫ్టీన్ ఫార్టీ సిక్స్ నా కన్సల్టేషన్ ఫీజు అయితే పిల్లలకి ఎందుకు అంత పెట్టాలనే ఉద్దేశంతో చూస్తున్నారు కాబట్టి కొంచెం తగ్గించాను పిల్లల విషయంలో, చూసుకొని చేయించుకోండి.
అవును, సెటిల్ అయిన తర్వాత బాధపడడం కన్నా ఇప్పుడు కొంచెం జాగ్రత్త పడితే బాగుంటుంది.
ఇప్పుడే ముందే వాళ్ళకి బాగుందా బాగాలేదా జస్ట్ మీరు తర్వాత అయినా వాళ్ళకి పేమెంట్ టెన్త్ క్లాస్ వరకు, ఇప్పుడు అప్పుడే పుట్టిన పిల్లల నుంచి టెన్త్ క్లాస్ వరకు మనం వాళ్ళ పేర్లు మార్చుకునే ఇది ఉంది కాబట్టి టైం ఉంది.
అవును.
అందుకనే మీరు అప్పటి వరకు ఉన్న పిల్లల్లో మీ పిల్లల పేర్లు బాగున్నాయా లేదా అసలు ఏంటన్నది చూసుకొని మీరు చేసుకోవచ్చు. అయితే నెక్స్ట్ మన లైఫ్లో మంచి మొబైల్ నెంబర్ కావాలి, అంతే. ఇక మొబైల్ నెంబరు గ్యారంటీగా మనకు మారాల్సిందే. One four five six nine మీ మొబైల్ నెంబర్లో ఉన్నాయా లేదా చూసుకోండి ఫస్ట్.
One four five six nine ఏ ప్లేస్లో ఉండాలి సార్?
అసలు ఎక్కడైనా ఉండొచ్చు దాన్ని, ఇంకా ఎండింగ్ మాత్రము సిక్స్ కానీ ఫైవ్ కానీ ఉండాలి అంతే.
ఓకే.
ఇంకా ఈ one four five six nine ఎక్కడున్నా పెద్ద ప్రాబ్లం ఏం లేదు, కానీ సెకండ్ ప్లేస్లో ఫోర్ రావద్దు.
ఇది ఏంటంటే మీకు అందరికి
అంటే ఇంకొకటి కూడా అన్నారు మీరు, ఫైవ్ సిక్స్ ప్లేస్లో కూడా జీరో రావద్దు అని.
అవి రావద్దు, అది నేను నెక్స్ట్ దాంట్లో వస్తాయి, నేను ఎట్లా ఇచ్చేటప్పుడు ఇస్తాను. మనం పాత దాంట్లో ఎట్లా ఉన్నాయి నంబర్ ఇచ్చేస్తాం, నంబర్ ఇస్తాము.
మీరు ఇస్తారా సార్ వాళ్ళకి నంబర్?
అయినా పాత వీడియోలో క్లియర్గా ఉంది ఇంకా, ఎందుకంటే బ్రీఫ్గా చెప్దాం అనుకున్నాం కదా. ఇట్లా ఈ నంబర్స్ ఖచ్చితంగా ఉన్నాయో లేదో చూసుకోండి, లేకపోతే మీరు వెంటనే కాల్ చేయండి. కాల్ చేసి మీ నంబర్ ఎలా ఉందో ఏంటో కనుక్కోండి. తర్వాత నేమ్ అండి. నేమ్లో కూడా మన లైఫ్లో చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ నేమ్ వల్ల కూడా ఇబ్బందులు పడుతుంటారు కొంతమంది రాజకీయంగా. తర్వాత ఏదైతే మన సినీ ఇండస్ట్రీలో పేర్లతో బాగా ముఖ్యం, అంటే ఫోన్ నెంబర్ కన్నా ఈ ఇండస్ట్రీలో పేర్లు వాళ్ళ పలానా వ్యక్తి పలానా వ్యక్తి అని చెప్పేసి, ఇప్పుడు చిరంజీవి గారు అంటే ఆ పేరు చిరంజీవి గారు ఫోన్ నెంబర్తో ఏం కాదు కాబట్టి అందరికీ పరిచయం అయ్యే వాళ్ళు వీళ్ళు రాజకీయంగా ప్లస్ సినీ ఇండస్ట్రీలో మంచి డిపార్ట్మెంట్లలో కూడా ఇది ఉంటుంది. అందుకనే ఈ పేర్లు. తర్వాత బిజినెస్ నేమ్, బిజినెస్ నేమ్ కూడా చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకు అంటే బిజినెస్ నేము కరెక్ట్గా లేకపోతే మన లైఫ్ బిజినెస్ పరంగా కానీ ఇబ్బంది పెడుతుంది. ఆ తర్వాత టెన్షన్ వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. ఒక డేట్ కూడా బిజినెస్ కనుక ఒక మంచి డేట్ లేకపోతే మాత్రం ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తుంది. ఆ డేట్ ఏంటి, తిథి బాగున్నా తేదీ బాగా లేకపోయి ఉండొచ్చు, అది మార్చుకోండి.
సార్ బిజినెస్ నేమ్ అన్నారు కదా, బిజినెస్ నేమ్ పెట్టే ముందు ఒక ఎగ్జాంపుల్ ఒక లెటర్ చెప్తారా స్టార్టింగ్లో? మీకు numerology ప్రకారం మీకు తెలిసింది
అంటే బాగలేని బాగలేని డేట్ అంటారా, బాగున్నదంటారా?
అంటే మీరు నేమ్ కూడా బాగుండాలి అని అన్నారు కదా, దానికి ఒక లెటర్ చెప్పండి, డేట్ కూడా చెప్పండి.
అవును, ఇప్పుడు డి కానీ ఎం కానీ ఎల్ కానీ ఎస్ కానీ జీ కానీ హెచ్ కానీ ఇవన్నీ బాగుండవు.
అస్సలు బాగుండవా సార్ ఇవన్నీ?
పిఎఫ్ అంటే ఇవి స్టార్టింగ్ బాగానే ఉంటాయి, తర్వాత తర్వాత డౌన్ఫాల్ చేస్తుంటుంది.
ఓకే ఓకే. అంటే ఈ లెటర్స్ మీద అమ్మవార్ల పేర్లు లేదా అయ్యవార్ల పేర్లు పెట్టుకుంటూ ఉంటారు.
అవి పెట్టుకోవద్దు. ఏదన్నా కానీ కొంతమంది మనము దేవుళ్ళ దేవుళ్ళ పేర్లు, పిల్లల పేర్లు, వాళ్ళ పేర్లు, భార్యల పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. కానీ అలా పెట్టొద్దు, అది కూడా కంపల్సరీ.
పెట్టుకోవద్దు అలా.
ఎందుకంటే మనం పెట్టే బిజినెస్ పేరు యూనివర్సల్గా ఉండాలి, యూనిక్గా ఉండాలి. ఉదాహరణకి రిలయన్స్ ఉంది, ఇంకా చాలా చాలా కంపెనీలు ఉన్నాయి, వుడ్ వరల్డ్ అని ఏదో చాలా చాలా కంపెనీలు ఉన్నాయి కదా, అవి ఎవరికి సంబంధించిన పేర్లు కాదు.
అవును,
వుడ్ల్యాండ్ అని ఏవేవో ఉన్న కంపెనీలు ఉన్నాయి కదా, అలాంటి మనుషుల పేర్లు కాదు, యూనిక్గా ఉండాలి.
అవైతే అసలు మనుషుల పేర్లు కాదు.
ఆ యూనిక్ నేమ్స్ బాగా సక్సెస్ చేస్తాయి. అసలు ఎప్పుడే కానీ డౌన్ఫాల్ అనేది దాదాపు తగ్గినివ్వదు. ఏదో కొంచెం కొంచెం అటు ఇటుగా ఉంటుందేమో కానీ ఎప్పటికీ మనిషికి టెన్షన్ వచ్చేలాగా చేయలేవు. కానీ ఈ పేర్లతో స్టార్టింగ్ చాలా బాగా రన్నింగ్ అవుతుంది, తర్వాత డౌన్ఫాల్ చేసేస్తుంది, చాలా డేంజరస్.
ఓకే.
అందుకనే పెట్టుకోవద్దు ఇవి. మీకు ఎలాంటి పేరు ఉండాలో ఏంటో నేను సూచిస్తాను, దాన్ని బట్టి చేసుకోండి.
డేట్ కూడా చెప్పండి సార్, ఏ డేట్ పెట్టుకోకూడదు?
డేట్ కూడా ఇప్పుడు ఫోర్ కానీ సెవెన్ కానీ ఎయిట్ కానీ ఈ డేట్లలో చేయకూడదు.
ఆ డేట్లో అసలు ప్రారంభం చేయకూడదు.
నేను ఒక వీడియో కూడా చేస్తాను, చూసుకోండి. ఈ డేట్లు ఫోర్, థర్టీన్, సిక్స్టీన్ ఇట్లాంటి డేట్లు ఉంటాయి. ఇవన్నీ కూడా చేసుకోవద్దు బిజినెస్ స్టార్ట్ చేసే డేట్లు.
బిజినెస్ స్టార్ట్ చేయకూడదు.
ఒకవేళ ఉంటే కనుక చూసుకోండి, టెన్షన్ వాతావరణం ఉంటుంది, కేర్ఫుల్.
ఒక ఒకవేళ పెట్టేశాం సార్, అది సరిగా రన్ అవ్వట్లేదు, ఏం చేయమంటారు అంటే?
అందుకే రీఓపెన్ డేట్ పెట్టుకోవచ్చు.
రీఓపెన్ డేట్ పెట్టుకోవచ్చు.
రీఓపెన్ డేట్ అని జస్ట్ దాన్ని ఏం మళ్ళీ మనము పది రోజులు ఆగో ఇరవై రోజులు ఆగే అవసరం లేదు. ఒక మంచి డేట్ చూసుకొని మంచి తిథి డేట్ రెండు కలిసి వచ్చేలాగా నేను ఇస్తాను డేటు. ఆ రోజు కొంచెం పూజ పంతులు గారితో ఒక పూజ చేయించుకొని రీఓపెన్ అని మనమే రాసి అక్కడ ఒక బోర్డు లాగా తయారు చేసి పెట్టుకుంటే కనుక మనము చూస్తుంటాము అక్కడ, దాని ప్రకారం ఎలా చేయాలో నేను చెప్తాను, దానికి ప్రాబ్లం లేదు.
తప్పకుండా సార్.
తర్వాత marriage date, marriage date remarriage ఎలాగనో ఇట్లా రీఓపెన్ డేట్ కూడా మనం చేసుకోవచ్చు.
అలానే.
అలాగే జాబ్లో కూడా కష్టాలు ఉంటే కూడా రీజాయినింగ్ అని కూడా మనం రాసుకొని టెంపుల్కి వెళ్ళి అది రాసుకొని జోబులో పెట్టుకొని జస్ట్ పెట్టుకుంటే ఒక పది రోజులు పదిహేను రోజులు అట్లా టైం పెట్టుకొని వాళ్ళు ఎంతైతే ఫేస్ చేస్తున్నారో అలాంటి సమస్యను పెట్టుకొని దాన్ని చేసుకోవచ్చు.
అంటే ఎక్కడ రాసుకోమంటారు సార్? ఓకే ఓకే.
ఎలాగో దానికి కొన్ని నియమాలు ఉన్నాయి, అవి ఎలాగో నేను చెప్తాను. దానికి ఏం రీజాయినింగ్ జాబ్కి ఏం ఫీజులు ఏం లేవు, ధైర్యంగా ఫోన్ చేయండి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆ డేట్స్లో ఉంటే కనుక మీరు పలానా డేట్లో నేను జాయిన్ అయ్యాను సార్, నాకు ఈ ప్రాబ్లం ఉంది అని మీరు చేస్తే నేను ఖచ్చితంగా చెప్తాను. అలాగే vehicle number, bank account number ఇవన్నీ కూడా కరెక్ట్గా క్లియర్గా ఉండాలి. ఉన్నప్పుడే మన దగ్గర మనీ కానీ ఇవన్నీ కానీ క్లియర్గా ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ మనం ఒక సక్సెస్ వేలో ముందుకు పోతూ ఉంటాము.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, చాలా ఇష్టంగా ఫ్యాన్సీ నంబర్స్ పెట్టుకుంటూ ఉంటాం వెహికల్స్కి కానీ ఏదైనా బండ్లకు కానీ ఇంకే వెహికల్కైనా.
అవును,
సో ఫ్యాన్సీ నంబర్స్ పెట్టుకోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లం కలుగుతుంది? మెయిన్లీ ఫోర్ ఫోర్ అనే ఫ్యాన్సీ నంబర్ యూజ్ చేయడం వల్ల ఎలాంటి ప్రమాదాలు కలుగుతాయి సార్?
ఫ్యాన్సీ నెంబర్ అంటే మనకు తెలిసి వచ్చేది ఏంటంటే ఎక్కువ ఫోర్లు పెట్టుకోవడం. Four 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 ఇట్లా.
ఓకే.
ఫోర్ నంబర్ గుణం ఏంటి, ఎవరి అసలు ఈ ఫోరు ఏంటి, ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే అంటే మొబైల్ నెంబర్లో ఉండాలి, కానీ ఎక్కువ మించి ఉండకూడదు.
ఇది మొబైల్ నెంబర్లో ఉండదు, ఏ వెహికల్స్కి కూడా ఉండకూడదు. ఓకే, ఒకటికి మించి ఉండొద్దు, రెండుటికి మించి ఉండకూడదా?
అసలు ఎలా ఉండాలి, రెండింటికి మించి ఉండొద్దు, రెండు ఉండొచ్చు, రెండుకి మించి ఉండొద్దు.
ఓకే.
అది ఎలాగో క్లియర్గా తెలియజేస్తాను.
ఫోర్ అనే నెంబర్.
ఇప్పుడు మనం చూద్దాం టాపిక్. నెక్స్ట్ మనము ఇప్పుడు ఫోర్ నంబర్ గురించి తెలుసుకుందాం. ఫోర్ ఎవరు? రాహువు.
అవును, రాహు.
రాహు అని మనందరికీ తెలుసు. కానీ రాహువు ఎంత మంచి చేస్తాడో అంత చెడు కూడా చేస్తాడు. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఈయనకు ఉంటాయి. మనం చేసే పద్ధతి. ఈ ఫిఫ్టీ ఫిఫ్టీలో మనము ఏం చేయాలంటే దీన్ని ఎక్కువ యాక్టివేట్ చేయొద్దు.
యాక్టివేట్ అంటే సార్?
యాక్టివేషన్ అంటే ఈ ఫోర్ నంబరు ఉదాహరణకి ఇప్పుడు నైన్త్ స్టార్ట్ అయి ఉంటుంది, nine four nine four nine four ఇలా తీసుకుంటారు చాలామంది, చూశాను నేను.
ఎక్కువ రిపీట్ చేయకూడదు ఆ నెంబర్ని.
ఎక్కువ తీసుకోవద్దు ఇక్కడ, లేకుంటే nine nine four nine four పెట్టుకోవచ్చు. ఇట్లా ఫోర్ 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 ఇట్లా ఉంటే ఈ ఫోర్కున్న గుణం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి విజన్స్ని క్రియేట్ చేస్తుంది, కోరికలు పుట్టేలా చేస్తుంది, కోరికలు తీర్చుకునేలా కూడా చేస్తుంది.
అంటే ఇలా ఫ్యాన్సీ నెంబర్స్ పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుంది సార్?
అదే చెప్తున్నా, ఇది చేస్తుంది కదా, ఓవర్గా అయిపోతాయి ఇవి, కోరికలు పుట్టిస్తుంది, కోరికలు పుట్టిస్తుంది, విజన్స్ని క్రియేట్ చేస్తుంది.
ఆహా, కోరికలు ఓవర్గా అయిపోతాయి.
ఇది అంటే ఫోర్ అంటే ఎవరు? రాహు. రాహు అంటే ఏంటి?
అవును.
ఓన్లీ తల ఉంటుంది, మనందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఓవర్గా అయిపోతాయి ఇవి, అంటే అతని కోరికలు అనేటివి అమితంగా తయారైపోతాయి.
ఓకే.
ఎక్కువ ప్రాబ్లమ్స్ని విజన్స్ని క్రియేట్ చేసుకోవడానికి ఎక్కువ తపన పడి గొడవలకు కొట్లాటలకు లాగా డిస్టర్బెన్స్ లాగా మారిపోతుంది. అతని లైఫ్ మొత్తము మొత్తం డిస్టర్బెన్స్ అయిపోతుంది. ఇంకా అంటే ఇక్కడ భార్యతో గొడవ అంటే ఈ విజన్స్ని క్రియేట్ చేసుకోవడానికి ఎన్నో విధాలుగా పరితపించిపోతుంటాడు. వేరే డిస్టర్బ్ వేరే మైండ్ అనేది ఉండదు. ఇంకా సంసారపరంగా ఉండకపోవచ్చు, లేకపోతే వేరే ఇతనికి పంచాయతీలు అంటే ఎలా చెప్పాలంటే ఫోర్ ఎండింగ్ ఉందనుకోండి, ఒకవేళ
గొడవలు అంటే ఫోర్ ఎండింగ్ ఎక్కడ ఉండాలి?
ఫోర్ ఎండింగ్ మొబైల్ నెంబర్లో మ్యారేజ్ డేట్లో ఫోర్ వచ్చినా, థర్టీన్ వచ్చినా, ట్వంటీ టూ వచ్చినా, థర్టీ వన్ వచ్చినా ఇలాంటి సిచ్యువేషన్ వస్తుంది.
ఓకే.
ఫోర్ నంబర్స్
అంటే సార్ వెహికల్లో ఎండింగ్లో ఫోర్ ఉన్నా కూడా ప్రమాదం చూస్తామా ఎక్కడ?
అసలు ఎక్కడ ఉండొద్దు, ఈ ఫోర్ డిజిట్స్లో అస్సలు ఉండొద్దు. ఇప్పుడు ఇక్కడ ఫోర్ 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 అని చాలామంది పెట్టుకుంటుంటారు. దీని ప్రభావం ఏంటంటే యాక్సిడెంట్ ముందు నుంచే వెనక నుంచే వచ్చి ఎవడో ఒకడు కొట్టేస్తాడు వెహికల్ని.
ఆహా, ఓకే.
అది ఫోర్ వీలర్ కావచ్చు, టూ వీలర్ కావచ్చు, ఏదైనా సరే. దీనివల్ల డిస్టర్బెన్సెస్ కూడా ఉంటాయి నంబర్ వల్ల హండ్రెడ్ పర్సెంట్.
సార్ నిజంగా నంబర్స్కి ఇంత శక్తి ఉంటుందా?
రాహు ప్రభావం ఏంటంటే దీనికి ఆకర్షణ శక్తి ఉంటుంది, విజన్స్ క్రియేట్ చేసుకునే శక్తి ఉంటుంది, కోరికలు తీర్చుకునే శక్తి ఉంటుంది.
ఓకే.
మొబైల్ నంబర్లో ఉంటే ఒకలాంటి ఇది చేస్తుంది, వెహికల్లో ఉంటే ఒకలాగా చేస్తుంది, అలాగే మ్యారేజ్లో ఉంటే ఒకలాగా చేస్తుంది. ఇది నాలుగు నంబర్ పవర్ అనేది ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క టైపు రిపీట్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ సిచ్యువేషన్లో పనిచేస్తుంది. ఇది చాలా డేంజరు. ఎందుకంటే ఫోర్ని మితంగానే వాడదాం, ఓన్లీ టూ ప్లేసెస్లో మాత్రమే, రెండు నంబర్స్ మాత్రమే ఉండాలి. అది ఎక్కడుంటే బాగుంటుంది అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్లో ఉంటుంది. ఇక్కడ one three five six nine ప్లేసెస్లో కొన్ని చోట్ల రావచ్చు, ఇక్కడ నైన్త్ ప్లేస్లో ఫోర్ రావచ్చు, థర్డ్ ప్లేస్లో ఫోర్ రావచ్చు, ఇబ్బంది లేదు. ఫోర్ ఫిఫ్త్లో రావచ్చు, సిక్స్త్లో రావచ్చు, ఎండింగ్లో రావద్దు. ఫస్ట్ ప్లేస్ ఎట్లా రాదు, మన సిరీస్ కాదు.
ఓకే సార్.
ఇట్లా ఈ సిచ్యువేషన్స్లో రావచ్చు, ఇంకా కొన్ని దగ్గర కూడా రావచ్చు ఫోర్. అంటే ఇలా ఫోర్ వచ్చినప్పుడు అది ఒకటో రెండో తప్ప ఎక్కువ యాక్టివేషన్ చేసుకోవద్దు. ఇక్కడ డిస్టర్బెన్సెస్ ఎందుకు వస్తాయంటే ఈ వ్యక్తికి మనకు మనది కాని సమస్యను మన దగ్గరికి టచ్ చేసుకుంటూ పోతూ ఉంటుంది. ఇట్లా వస్తుంది. మన దగ్గర ఫోర్లు ఉన్నాయనుకో, ఇట్లా వస్తుంది సమస్య, ఇట్లా వచ్చి ఇట్లా టచ్ చేసుకొని అటు వెళ్ళిపోతుంది.
ఓకే. మన సమస్య కాకపోయినా దాన్ని ఫేస్ చేస్తాం.
అది దారిన పోయేది కూడా నువ్వు ఇట్లా ఆగి ఉంటే సమస్య అలా టచ్ చేసుకొని వెళ్ళిపోతుంది.
హ్మ్. ఓకే.
అది అది మంచిది కాదు.
హ్మ్.
అందుకనే ఈ ఫోర్తో జాగ్రత్తగా ఉండండి. ఫ్యాన్సీ నెంబర్ అని చెప్పేసి ఫోర్లు పెట్టుకొని ఆ ఏమవుతుందిలే అనేసి కేర్లెస్గా ఉండొద్దు. ఈ కేర్లెస్ అనేది ఉంటే మాత్రం సమస్యలకు దారితీస్తుంది, గొడవలు వచ్చేలా చేస్తుంది. నాకు తెలిసిన మా మామయ్య ఉంటాడు ఊర్లో, చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను దీని గురించి.
హ్మ్.
ఆయనది నంబరు ఎండింగ్ త్రీ ఫోర్ ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ త్రీ ఓకే, నైన్త్ ప్లేస్లో త్రీ మంచిదే. కానీ ఫోర్ ఏం చేస్తుందంటే అతను ఎస్బీఐ బ్యాంక్లో పనిచేస్తుంటాడు.
ఓకే.
ఇతనికి బ్యాంకు సమస్యలు పక్కన ఉన్నా సరే ఇతనికి ఏం చేస్తారంటే చుట్టూ ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఇతను ఊర్లో ఆర్గనైజ్ చేస్తూ ఉంటాడు, మంచిదే ఓకే.
హ్మ్.
కానీ ఏదో రకమైన డిస్టర్బెన్సెస్, వీళ్ళ వైఫ్కు కొంచెం ప్రాబ్లం అయిపోయింది, ఇతను అన్ని సమస్యల్లో దూరుతున్నాడు అని చెప్పేసి వీళ్ళ వైఫ్కు వశీకరణం చేశారు.
ఓహ్ my God! ఆ!
మొత్తం ఆమె బెడ్ బెడ్ అంటారు కదా, బెడ్ రెస్ట్లో ఉంది ఇప్పుడు.
ఆ!
ఏజ్ మాత్రం only forty two forty three years ఉంటాయి.
ఇప్పుడు. హ్మ్.
మా సిస్టర్ అవుతుంది ఆమె. అయితే మామయ్య ఏదైతే చేస్తాడో ఇతనికి ఏం చేస్తారంటే ఊర్లో ఉన్న సమస్యలన్నీ ఇతనికి ఫోన్లు వస్తూ ఉంటాయి, నాకు ఈ సమస్య ఉందని.
హ్మ్.
కానీ ఇతని సమస్య కానే కాదు అది, ఈ సమస్య ఉంది, ఆ సమస్య ఉంది, అది ఉంది, ఇది ఉందని చెప్పేసి ఎప్పుడు ఆ ఫోన్ మోగుతూనే ఉంటుంది. ఇతనికి పైసా ఇది లేదు, దానికి లేకున్నా కూడా ఈ సమస్యలు అనేటివి వస్తుంటాయి. ఇతను వెళ్ళి మళ్ళీ ఖర్చు పెట్టుకొని ఊరికి వెళ్ళి పరిష్కరించి వస్తుంటాడు టైం ఉన్నప్పుడు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇతను పరిష్కరిస్తుంటే అపోనెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వశీకరణ చేయించారు. అది కొంచెం నేను
అంటే దీనికి పరిష్కారం ఏంటి సార్ ఇప్పుడు?
ఈ పరిష్కారం ఏంటంటే ఈ ఫోర్ నంబర్ లేకపోతే మన పని మనం చేసుకోవచ్చు. ఏ నంబర్ ఉంటే బాగుంటుంది అనేది మనం చూసుకొని ముందుకెళ్తే హండ్రెడ్ పర్సెంట్ ఉత్తమం.
అంటే మిమ్మల్ని కాంటాక్ట్ అయితే మీరు చెప్తారా? హ్మ్.
చెప్తాను నేను నంబర్ ఎట్లా ఇస్తున్నాం కాబట్టి.
హ్మ్.
ఈ ప్రాబ్లం అనేది అన్ని సమస్యలకు కారణం చేస్తుంది, ఇబ్బందుల్ని క్రియేట్ చేస్తుంది, చాలా ప్రాబ్లం చేస్తుంది.
ఇప్పుడు మనం మ్యారేజ్ డేట్లో ఫోర్ ఉండకూడదు, డేట్ ఆఫ్ బర్త్లో ఫోర్ ఉండకూడదు, లేదా వెహికల్ డేట్ ఆఫ్ బర్త్లో ఉండొచ్చు, వెహికల్ నెంబర్స్లో ఉండకూడదు.
ఉండొచ్చు డేట్ ఆఫ్ బర్త్లు ఎందుకు ఉండొద్దు? డేట్ ఆఫ్ బర్త్లు ఉంటే చాలా మంచిది. వెహికల్ నెంబర్స్లో ఫోర్స్ ఎక్కువ, ఫోర్ అసలు ఉండొద్దు. Three four seven eight numbers అసలు వెహికల్ నంబర్ ఈ ఫోర్లలో ఉండొద్దు, ఉంటే అది జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ అలాగే నంబర్ ఎండింగ్లో, మొబైల్ నెంబర్లో ఎండింగ్లో ఉండొద్దు, సెకండ్ ప్లేస్లో ఉండొద్దు.
హ్మ్.
ఇది
మనం అతిగా సమస్యలతో ఇబ్బంది పడుతున్నామంటే ఫోరే.
ఈ రెండిట్లో ఉంటుంది. ఈ సెకండ్ ప్లేస్లో ఫోర్ ఉన్నా ఎండింగ్లో ఫోర్ ఉన్నా ఇబ్బంది చేస్తుంది.
Okay sir.
Okay, ఇంకొకటి ఏంటంటే మ్యారేజ్లో ఫోర్ కానీ థర్టీన్ కానీ ట్వంటీ టూ కానీ థర్టీ వన్ కానీ ఉండొద్దు, ఇలాంటి సమస్యలు వస్తాయి.
ఉండకూడదు. హ్మ్.
ఇక్కడ ఈ మూడు ఇది ఉంటుంది. మళ్ళీ అకౌంట్లో కూడా ఎండింగ్ ఫోర్ ఉంటే కనుక డబ్బు అనేది మిగలకుండా ఏదో విధంగా వేరే వాళ్ళకే చెందుతూ వస్తుంది, వీళ్ళు సంపాదించుకున్నా కూడా. ఇది కూడా చూసుకోండి.
ఒకవేళ ఉంటే కూడా మీకు కాల్ చేస్తే మీరు పరిష్కారం చెప్తారు.
నేను పరిష్కారం చెప్తాను. దాన్ని మార్చేస్తే మార్చేసుకుని మనం ఏం కాంటాక్ట్ నుంచి మొత్తం పోగొట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు, మంచిదే జరుగుతుంది, హ్యాపీగా ఉండొచ్చు, నో ప్రాబ్లం.
తప్పకుండా సార్, thank you.
Okay అమ్మా.
సో మీ సమస్యకు పరిష్కారం కావాలి అనుకుంటే ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.